ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతి దినం ఫీబా ఇండియా పక్షముగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానం చేద్దాం. 119వ సంకీర్తన 89వ చరణము ఈ విధంగా వ్రాయబడి ఉంది. యెహోవా నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగా నున్నది. దేవుడు ఈ వాక్యము ద్వారా మన జీవితాలతో ఈ ఉదయకాలం మాట్లాడాలని సిద్ధపడుతూ ఉన్నాడు. ఆయన వాక్యము ఆకాశమందు నిత్యము నిలుచుగా ఉన్నది. అందుకనే దేవుని వాక్యం మనల్ని వెలిగిస్తుంది. దేవుని వాక్యం మనల్ని పరిశుద్ధపరుస్తుంది. దేవుని వాక్యం మనల్ని బలపరచును. దేవుని వాక్యం మనకి జ్ఞానాన్ని ఇస్తాది. అందుకనే ప్రియమైన శ్రోతలారా, మనము చేయవలసినది దేవుని వాక్యాన్ని అధ్యయనం చెయ్యండి. ఇది మన మనసుకు సంబంధించిన వ్యాయామం. మన దేవుని వాక్యాన్ని దృష్టించి మనం చదివిన దాన్ని ధ్యానించినప్పుడు దేవుడు మన మనసులో అవగాహన కలిగిస్తాడు. మనం Bible ను చదవక ముందు ప్రార్థించుటకు 18వ వచనము మంచి మాదిరిగా మనకి కనబడుతూ ఉంటాది. నేను నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యకరమైన సంగతులను చూచునట్లు నా కన్నులు తెరువుము అని మాట్లాడి ఆ తర్వాత Bible ను మనం ధ్యానం చెయ్యాలి, అధ్యయనం చెయ్యాలి. రెండవది, దేవుని వాక్యమును అంగీకరించాలి మనం. ఇది మన హృదయాలకు వ్యాయామం. మనము దేవునికి వాక్యమునకు నమ్మి దాన్ని అంగీకరించాలని, నీ ఎదుట నేను పాపం చేయకుండాటు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకొని ఉన్నానని కీర్తనకారుడు రాసినట్లు మనము కూడా ఆయన వాక్యాన్ని ప్రేమించి ఇష్టానుపూర్వకంగా ఆయన చిత్తము ప్రకారం మనము ఉండడానికి సిద్ధపడాలి. దేవుని వాక్యమునకు విధేయత మనం చూపించాలి. ఇది నీ చిత్తానికి సంబంధించిన వ్యాయామం, దేవుని చిత్తానికి సంబంధించిన వ్యాయామం. ఈ కీర్తనలో ఉపయోగించిన రెండు పదాలు కీర్తనకారుడి యొక్క ముఖ్య వైఖరిని తెలియజేస్తూ ఉంటాయి. అవి నమ్మికించుదును, నడుచుకొందును. విధేయత గురించి, దేవుని సత్యాన్ని ఆచరణ గురించి ఈ రెండు మాటలు తెలియజేస్తున్నాడు కీర్తనాకారుడు. 100 మైళ్ళ దూరం ప్రయాణం చేసిన తర్వాత కొరియా దేశమునకు చెందిన క్రైస్తవుడు యేసుని గురించి ఇంకా తెలుసుకోవాలనే ఆశ కలిగి ఒక మిషనరీ వద్దకు వెళ్ళాడు. అతడు తన సాక్ష్యం చెప్పిన తర్వాత కొండ మీదకెక్కి మీద ప్రసంగం మొత్తం వెదజల్లుతూ ఉన్నాడు.
మిషనరీ చాలా సంతోషించాడు. అయితే Bible కంఠస్థం చేస్తే సరిపోదని, అందులో ఉపదేశాలను పాటించాలని ఆ వ్యక్తికి చెప్పాడు. ఒక వచనం తర్వాత ఒక వచనం నేర్చుకోవాలని మొదట నిర్ణయించుకున్నాను. ఆ వాక్యాన్ని నా తోటి స్నేహితుల మధ్య, బంధువుల మధ్య ఉచ్చరించడం నేర్చుకున్నాను. అది నేను చక్కగా అనుసరించినప్పుడు ఇక ఆ వచనం జ్ఞాపకం ఉంచడం నాకు కష్టంగా అనిపించలేదు అని ఆ మిషనరీ చెబుతూ ఉన్నాడు. ప్రియమైన వార్లారా, దేవుని వాక్యమునకు విధేయత చూపించాలి. ఎప్పుడైతే మన జీవితాలు ఆ విధంగా ఉంటాయో అప్పుడే ఆ రీతిగా ధన్యతను నేర్చుకోవడానికి దేవుడు మనకి అవకాశం కలిగజేస్తున్నాడు. దేవుని వాక్యం ఇతరులకు అందించవలసిన బాధ్యత దేవుడు మనకిస్తున్నాడు. ఎందుకంటే ఆయన వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగా ఉన్నది. నా నోటి నీవు సెలవిచ్చిన నీ న్యాయ విధులను నా పెదవులతో వివరించెదను. నీ ఆజ్ఞను న్యాయములు నీ వాక్యముల గురించి నా నాలుక పాడును. దేవుని వాక్యం ప్రకటించబడాలి, ఇతరులకు అందించబడాలి. మనం ఇతరులతో పంచుకున్న కొలది వాక్యాన్ని మనం గ్రహించేవారుగా ఉండవలసిన ఆవశ్యకత కొరకు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన వార్లారా, ఈ ఉదయకాలం దేవుని సన్నిధిలో ఆయన వాక్యం స్థిరముగా ఉంటుంది, నిత్యము ఉంటుంది. పరలోకమందు ఆయన వాక్యం నిత్యము ఉంటుంది. దైవవాక్యం అనేది మారనిది, పరలోకమందు స్థిరంగా ఉంటుంది. దేవునిలో విశ్వాసం కలిగిన వారు స్థిరంగా ఉంటారు. దేవుని వాక్యం తరతరాలుగా నిలుస్తుంది. దేవుని వాక్యం మనకు మార్గదర్శకం కలిగిస్తుంది. దేవుని వాక్యం శాశ్వతమైన జ్ఞానం ఇస్తుంది. దేవుని వాక్యం ఎప్పటికీ నశించదు. దేవుని వాక్యం యొక్క నిత్యత మనకి భద్రతనిస్తుంది. దేవుని వాక్యం ఆధారంగా తీర్పు వస్తుంది. యేసుక్రీస్తు నిజమైన వాక్యము. ఆయన మన జీవితాలకి నిత్యమైన సత్యం, మారనిదిగా స్థిరమైనదిగా మన జీవితానికి ఈ వాక్యం స్థాపితమైతే మనం కూడా స్థిరముగా విశ్వాసంలో నిలబడగలమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రియమైన శ్రోతలారా, ఆలోచిద్దామా? ఆయన వాక్యం ఎప్పటికీ స్థిరపరచబడి ఉంటుంది ఆకాశమందు. ఆయన మనము ఆయన యందు విశ్వాసం కలిగి జీవించాలన్నదే దేవుడు ఈ దినం మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆలోచన చేద్దామా? ప్రార్థన చేసుకుందాం. ప్రతిదినం దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. దేవుని వాక్యాన్ని అధ్యయనం చేద్దాం. దేవుని వాక్యాన్ని అంగీకరిద్దాం. దేవుని వాక్యానికి విధేయత చూపిద్దాం. దేవుని వాక్యాన్ని ఇతరులకు పంచుదాం. అట్టి రీతిలో దేవుడు మనల్ని నడిపించేలాగున ప్రార్థన చేసుకుందాం.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.